Rangareddy జిల్లా meerpet bjp corporator Padma Narsimha Yadav పై pedda amberpet survey number 265 భూ కబ్జా ఆరోపణలు అవాస్తవమని ఆయన మీడియాకు వివరించారు. తన సోదరుడు ల్యాండ్లో నిర్మాణం చేస్తుంటే చూడటానికి వెళ్లిన సమయంలో hayathnagar పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి తనపై తప్పుడు కేసు బుక్ చేయడం జరిగిందన్నారు. తను ఎంత బతిమాలినా వినకుండా కేసు బుక్ చేయడం బాధాకరమని అన్నారు. కోర్టులో హాజరుపరచగా తప్పుడు కేసుగా కొట్టేసిందని అన్నారు. తనపై తప్పుడు కేసు వేసి కొందరు రాజకీయంగా దెబ్బతీయాలని తనను టార్గెట్ చేసి తప్పుడు కథనాలు సృష్టించారన్నారు. అయినా న్యాయం ఎప్పుడూ గెలుస్తుందని ధీమాను వ్యక్తం చేశారు.
అంబర్పేట ప్రాంతంలో గండి చెరువు ల్యాండ్ విషయంలో కానీ, నేను నా పేరు పద్మా నరసింహ కార్పొరేటర్ కాబట్టి, మా తమ్ముడు శంకర్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తుంది కాబట్టి అన్నాజర్ ఇక్కడ వచ్చిపో సార్ అని చెప్పినందుకు నేను వచ్చిన ఇక్కడ వచ్చినంత మాత్రంలా శ్రీనివాసరావు ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చేసి నా కారు ఇక్కడ పార్క్ చేసినంత మాత్రంలో వచ్చేసి ఇక్కడ నువ్వు ఎందుకు వచ్చినావు, ఇక్కడ నువ్వు కబ్జాకు ఇక్కడ గురవుతున్నావు అని చెప్పేసి అందరు చేస్తున్నావు అని చెప్పేసి నన్ను నా కారు నెంబర్ ప్లేటు, నా ఫోటోలు తీసుకొచ్చి ఆల్చేయ చేసి నన్ను ఇబ్బంది పెట్టే పాలు జరిగింది. ఈ యొక్క తప్పుడు సమాచారం ఈ పోలీసు వాళ్ళకి ఏం అవసరము? నా మీద అంత కక్ష అవసరం వాళ్ళకు? ల్యాండ్ విషయంలో ఉంటే ఆ ప్లాట్ వాళ్ళు ఈ ప్లాట్ వాళ్ళు అనుకుంటారు. మా తమ్ముడు అంతా మాత్రంలో నా మీద ఎఫ్ఐఆర్ వేసి శనివారం సాయంత్రం తీసుకుపోయి తీసుకుపోయినంత మాత్రంలో మా తమ్ముడు జాగా కదమ్మా ఇక్కడ మా తమ్ముడు ఇక్కడ అన్ని జాగాలో మా తమ్ముడు కదా, మా తమ్ముడు కన్సర్న్ చేస్తుంటే వచ్చినంత మాత్రంలో నన్ను చాలా ఇబ్బందులకు పెట్టి తప్పుడు కేసు పెట్టారని చెప్పేసి కోరుతున్నా. ఈ యొక్క న్యాయము కంపల్సరీ కూడా జరగాలని చెప్పి చేస్తున్నా. కోర్టు పోతే ఏమన్నారు, ఈ విషయం ల్యాండ్ విషయంలో పోలీసులకి ఏం సంబంధం అని చెప్పేసి పోలీసు వాళ్ళని కూడా మన జడ్జి గారు తిట్టారు,
మందలించారు.
మందలిచ్చారు. మరి మాత్రమే సరే అని చెప్పేసారు. అదే రోజు సాయంత్రం 5 గంటలకు సాయంత్రము 8 గంటలకు బెయిల్ ఇచ్చారు. సుష్మితారెడ్డి వాళ్ళిద్దరూ నా మీద కేసు పెట్టారు వచ్చేళ్ళకు. వాళ్ళకు కూడా సంబంధం లేని విషయం ఇది. వాళ్ళ ఒక్క ప్లాట్ సంబంధం ఉంటే ఈ ప్లాట్కి ఎలాంటి సంబంధం లేదు వాళ్ళకు, వాళ్ళు రానిక వాళ్ళకు హక్కు లేదు. వాళ్ళ మీద కూడా మేము ఆ ఇద్దరు భార్య భర్తల మీద కూడా మీకు మొత్తం కేసు పెట్టినాము. ఇక్కడ ఏమన్నా మా బోరు మన సీసీ కెమెరాలు అన్నీ ఉంటే కూడా వాళ్ళ అంచెలు వచ్చి పలగొట్టి తీసుకుపోయారు. తీసుకుపోయేందుకు కూడా మేము కేసు పెట్టినాము. ఇంతవరకు కేసు పెడితే కూడా వాళ్ళ మీద యాక్షన్ ఇప్పటివరకు తీసుకోలేదు.
యాక్షన్ తీసుకోలేదు.
మరి ఏందో న్యాయం చేయాలని కోరుతున్నాం.
వచ్చిన ఎలిగేషన్ ఏదైతే ఉందో ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ అయి చేశాడు, ప్లస్ అన్నీ పడగొట్టాడు ఏదైతే ఉందో అది హానరబుల్ మహేశ్వరం కోర్టు వాళ్ళు ఏమంటే వితిన్ 7 years ఉంది కాబట్టి వితౌట్ రిమాండ్ లేకుండా డైరెక్ట్గా బెయిల్స్ ఇచ్చేశారు. ఇది వాళ్ళు పోలీసు వాళ్ళు అతి కిరాతకంగా వాస్తవంగా చెప్పాలంటే అదేదో పెద్ద క్రైమ్ అన్నట్లు తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి 1.5 డే ఎవరిని కలవనీయకుండా పెట్టి దాని గురించి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినా కానీ అక్కడ లాకప్లో కూర్చోబెట్టి ఇబ్బందులు పెట్టారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ కోర్టులో ప్రజెంటేషన్ ఏమైందంటే ఈ కేసు సంబంధించి ఏదైతే ఉందో సరైన ఆధారాలు లేకపోవడం వల్ల, రిమాండ్ చేసే ఆధారాలు లేకపోవడం వల్ల, ప్లస్ ఆ సెక్షన్స్ దానికి వర్తించవు కాబట్టి ఇమ్మీడియట్గా అక్కడక్కడికే బెయిల్ ఇచ్చేసి పంపించేశారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.